Don Media కు స్వాగతం. ఎర్రగొండపాలెం మండలంలో గిరిజన గూడెంలలో పర్యటించిన ఎరిక్షన్ బాబు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో గిరిజన గూడెంలలో పర్యటించిన ఎరిక్షన్ బాబు. ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి గ్రామ పంచాయతీ చెన్నుపల్లి, శాంతినగర్, గాంధీనగర్లలో నిర్వహించిన సూపర్ ఆరు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టిడిపి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి చంద్రబాబు ప్రభుత్వంలో గిరిజనులకు చేసిన అభివృద్ధి గురించి గుర్తు చేశారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబుని సీఎంగాను, తనను ఎమ్మెల్యేగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చేకూరి సుబ్బారావు, ఒంగోలు ఆదిరెడ్డి, ఆదినారాయణ రెడ్డి, వేగినాటి శ్రీను, చెవుల అంజయ్య, కామేపల్లి మండల టిడిపి, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.